హలో అందరికీ, శనక్కాయ పప్పులతో హెల్దీ రెసిపీతో వచ్చేసాను ఈరోజు. ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చండి. దీనికి పెద్దగా ఏం ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఉత్త శనక్కాయ పప్పులు, కొంచెం బెల్లం, నెయ్యి. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, కానీ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి ముందుగా శనక్కాయ పప్పులు వేయించుకోవాలండి. నేనైతే శనక్కాయ పప్పులు ఆల్రెడీ వేయించేసాను కాబట్టి లైట్గా ఇప్పుడు కొంచెం వేడి చేసుకుంటున్నాను. శనక్కాయ పప్పులు బాగా వేయించుకొని బాగా ఆరబెట్టేసుకొని పొట్టు తీసేయాలండి. నీట్గా బాగా పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనము ఏ బౌల్తో అయితే మనం శనక్కాయ పప్పులు తీసుకున్నామో అదే బౌల్తో హాఫ్ వరకు బెల్లం తీసుకోవాలి. శనక్కాయ పప్పులు బాగా చల్లారాక మిక్సీలో వేసుకొని బాగా నీట్ చేసుకోవాలండి. మరి అంత సాఫ్ట్గా అవసరం లేదు, కొంచెం చేతికి తగిలేటట్టుగా పౌడర్ చేసుకోవాలి. ఇది ప్యాన్లోకి తీసేసుకొని ఇప్పుడు బెల్లం ముందుగా చెప్పాను కదండి, హాఫ్ ఆ బౌల్కి హాఫ్ వరకు బెల్లం తీసుకొని బెల్లంని మిక్సీలోకి వేసుకొని దాన్ని పేస్ట్ చేసేసుకొని ఆ పౌడర్లోకి వేసి కలుపుకోవాలి. ఇది బాగా కొంచెం బాగా బెల్లంకి ఆ పౌడర్కి శనగ పప్పుల పొడికి బాగా కలిసేటట్టుగా కలుపుకొని కొంచెంగా నెయ్యి వేసుకుంటూ ఉండలు పట్టేసుకోవాలండి. నీట్గా చిన్నవిగా చేసుకొని రోజుకొకటి పిల్లోళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ వర్క్ చేసే ఇంట్లో ఉండే అమ్మాయిలకు కానీ మహిళలకు కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఎప్పుడన్నా ఇంట్లో ఉన్నప్పుడు ట్రై చేసి చూడండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎక్కువ స్ట్రెస్ లేకుండా అయిపోతుంది. చాలా హెల్దీ రెసిపీ ఇది.